మొదట మహారాష్ట్రకు చెందిన ట్రైనీ IAS అధికారి puja khedkar వివాదం, ఇప్పుడు Telangana I A S officer Smita Sabharwal. ఈ ఇద్దరి వివాదాలతో ఏకంగా upsc లో సివిల్ సర్వీసెస్ ఎంపికపైనే ఒక కొత్త చర్చ మొదలైంది. తెలంగాణకు చెందిన IAS అధికారి స్మిత సబర్వాల్ ఈ మధ్య చేసిన ట్వీట్ ఏకంగా ఓ దుమారమే లేపింది. ఇందులో ఆమె ఐఏఎస్లో వికలాంగుల కోటాపై తన అభిప్రాయాలను సోషల్ మీడియా ఖాతా ఎక్స్లో పంచుకున్నారు. ఈ చర్చతో ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా అందరి నోట ఇదే చర్చ జరుగుతోంది. వైకల్యం ఉన్న పైలట్ను ఎయిర్లైన్స్ నిర్మించుకుంటారా? అలాగే వైకల్యం ఉన్న సర్జన్ని నమ్ముతారా? ఎందుకంటే ఆల్ ఇండియా సర్వీసెస్ అనేది ఫీల్డ్ వర్కు, పన్నులు విధించడం, ప్రజల సమస్యలు నేరుగా వినడం వంటివి ఉంటాయి కాబట్టి ఈ సర్వీస్కు ఈ కోటా అవసరమా అని స్మితా సబర్వాల్ ఎక్స్లో ప్రశ్నించారు. దీంతో ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాపైనే చర్చ జరుగుతోంది. నెటిజన్లు స్మితా కామెంట్స్పై తీవ్రంగా స్పందిస్తున్నారు. వికలాంగుల హక్కుల కోసం ఉద్యమిస్తున్న కార్యకర్తలు ముఖ్యంగా ఈ IAS అధికారి కామెంట్స్పై విరుచుకుపడ్డారు. వికలాంగులను సంకుచిత దృక్పథంతో చూడొద్దని, వారి అర్హతపై ఇలా మాట్లాడడం తగదని కూడా వారు అంటున్నారు. పలువురు ఇప్పటికే ఎక్స్ వేదికగా ఆమె వ్యాఖ్యలను తిప్పికొట్టారు. ఇప్పటికే ఎంతోమంది దివ్యాంగులు పలు రంగాల్లో తమ ప్రతిభను చాటుకుంటున్నారని, అలాంటి సందర్భాల్లో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారులు ఇలాంటి ట్వీట్లు చేస్తే తప్పుడు అభిప్రాయాలు కలుగుతాయని కూడా వారు కామెంట్ చేస్తున్నారు. ఎవరికి ఎవరికి అప్పచెప్పిన బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తే చాలని కూడా స్మితకు హితవు పలుకుతున్నారు. telangana cm కేసీఆర్ దగ్గర పనిచేసినప్పుడు స్మితా సబరా సబర్వాల్పై కూడా గతంలో కూడా ఇలాంటి వివాదాలు కూడా వచ్చాయి. పలు వివాదాస్పదమైనటువంటి ట్వీట్లు కూడా ఆమె చేశారు. ఇప్పుడు తాజాగా ఈ కామెంట్స్పై కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే ఖేద్కర్పై ఖేద్కర్ వివాదంతో upsc ఎంపికలపైనే అసలు నమ్మకం పోయింది.